దేవుని నామానికి స్తోత్రాలు. ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. ఈరోజు మన అంశము విశ్వాసానికి పరీక్ష అనే ఒక అంశమును మనము దేవుని యొక్క లేఖనానుసారంగా ధ్యానము చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథము యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో చూసినట్లయితే, సహోదరులారా మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష అంటున్నాడు. అంటే మనము యేసుక్రీస్తు ప్రభు దేవుడు రక్షకుడు అంగీకరించినము, దేవునిలో కొనసాగుతున్నప్పుడు దేవుడు మన విశ్వాసానికి పరీక్షను కూడా అనుమతిస్తున్నాడు. అంటే మనము నిజముగా దేవుణ్ణి ఘనపరుస్తున్నామా, హార్ట్ఫుల్గా దేవునిలో ఉంటున్నామా అనేది మరి దేవుడు మనకు ఒక పరీక్ష పెడుతున్నాడు మన విశ్వాసానికి. ఇక్కడ దేవుని యొక్క వాక్యము మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో చూసినట్లయితే, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది కదా, దానికంటే మీ అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినది. అంటే మనకు పరీక్ష అనేది శోధన రూపకంగా వస్తుంది. ఈ శోధనలో మన విశ్వాసమును మనము నిలుపుకోవాలట. పరీక్షకు మన విశ్వాసమును పరీక్షలో కూడా మరి దేవుని మీద విశ్వాసముతో మనం ఉండాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ప్రకటన గ్రంథము 12వ అధ్యాయములో ఒక మాట మనం చూద్దాము. 12వ వచనంలో, అపవాది తనకు సమయం కొంచెమని తెలుసుకొని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చున్నాడు. అపవాది అనే సాతానుడు వానికి సమయము కొంచెమే అని చెప్పేసి విశ్వాసులైన మన దగ్గరికి దిగి వస్తున్నాడు. మరి దిగి వస్తున్నప్పుడు దేవుడు వారిని ఆపచ్చు కదా అంటే మన విశ్వాసమును పరీక్షించడానికి దేవుడు కూడా గమనిస్తూ ఉంటున్నాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే యోబు గ్రంథము 2వ అధ్యాయములో, యోబు గ్రంథము 2వ అధ్యాయము, యోబు గ్రంథము 2వ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనము 2వ అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం గమనించినట్లయితే, దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకు వచ్చిన ఒక దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చెను. ఇక్కడ చూసినట్లయితే దేవదూతలు అందరు కలిసి దేవుని సన్నిధిలో మరి ఒక సభ పెట్టుకోవడానికి వచ్చినప్పుడు సాతాను కూడా వచ్చిండట. దేవుడు అడుగుతున్నాడు, ఎక్కడికి వెళ్ళి వచ్చినంటే భూమి మీద అటు ఇటు తిరుగులాడుతూ అందులో సంచరించి వచ్చితినని మరి దేవునికి సాతానుడు రిప్లై ఇస్తున్నాడు. గమనించండి. అంటే సాతానుడు దేవుని దూతలు ఒక సభ పెట్టినప్పుడు ఆ దేవుని దూతల సభలకు కూడా సాతాను వెళ్ళి కూర్చోగలడు. ఇప్పుడు ఆ సాతానుడు ఏం చేస్తున్నాడంటే భూమి మీద అటు ఇటు తిరుగుతుంటే మన దగ్గరికే దిగి వస్తున్నాడు.
వానికి కాలము కొంచెమే అని తెలిసి మనము ప్రభును తెలుసుకున్నాము గనక ప్రభు నుంచి మన విశ్వాసాన్ని పడగొట్టాలని సాతానుడు మరి ఈ భూమి మీదకి అతను దిగి వస్తున్నాడు. ఇక్కడ చూసినట్లయితే యోబు గ్రంథము 4వ అధ్యాయం 18 వచనంలో, 4వ అధ్యాయం 18 వచనంలో తన దూతల యందు లోపము కనుగొనుచున్నాడు. ఇక్కడ దేవుడు తన దూతలను కూడా వాళ్ళలో ఉన్న లోపాలను కనుగొంటున్నాడట. అంటే ఎందుకు కనుగొంటున్నాడు అంటే దేవదూతలు దేవుని యొక్క మరి ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే, బహుజనుల శబ్దం వంటి గొప్ప స్వరము పరలోకమందు చెప్పగా వింటిని, ప్రభును స్తుతించుడి. అంటే పరలోకములో దేవదూతలందరూ కలిసి ప్రభును స్తుతిస్తున్నారు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ దేవుణ్ణి స్తుతిస్తున్నారు పరలోకములో. మరి ఈ పరలోకములో దేవుని స్తుతిస్తున్న ఆ దూతలు ఒక సభ పెట్టుకున్నప్పుడే ఈ అపవాది కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చొని ఏదైనా చెడు అనేది మరి వాళ్ళ మధ్యలో విత్తనం వేస్తాడు కావచ్చు అని చెప్పేసి దేవుడు గమనించి ఏం చేస్తున్నాడట, ఒకవేళ మరి ఎవరినైనా ఎవరి మరి హృదయంలో సాతానుడు చెడు విత్తనం వేసిండని గమనించి వాళ్ళలో లోపాలు కనుక్కుంటున్నాడట. అంత మంచి ఆరాధన చేస్తున్న దేవదూతలనే దేవుడు లోపాలు కనుక్కుంటున్నప్పుడు మరి మన జీవితంలో మనం ఎన్నో లోపాలతో మరి నిండి ఉంటున్నాము. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్యం వింటున్నావు, చాలా జాగ్రత్తగా నీ యొక్క విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఇక్కడ మత్తయి సువార్త 13వ అధ్యాయము 15వ వచనంలో, ఈ ప్రజలు కన్నులార చూచి చెవులార విని హృదయముతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థపొందు, వారి హృదయము కొవ్వినదే వారు, చెవులు వినుటకు మందములైన వారు, కన్నులు మూసుకున్నారు కనుక మీరు వినుట మట్టు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు అంటున్నాడు. కనుక చాలామంది ఏం చేస్తున్నారంటే మరి వినుటకు మట్టుకు వింటున్నారు కానీ గ్రహించని వారుగా ఉంటున్నారు. అంటే దేవదూతలు కూడా ఆరాధన చేస్తున్నారు కానీ వాళ్ళు హృదయపూర్వకంగా చేస్తున్నారా, మీద మీద చేస్తున్నారా, బలవంతంగా చేస్తున్నారా అనేదట దేవుడు వాళ్ళలో ఉన్న లోపాలు కనుక్కుంటున్నాడట. కనుక మనలో కూడా మరి ఎన్నో లోపాలు ఉన్నాయి. దేవుడు మరి కీర్తన గ్రంథము 52వ అధ్యాయము 17వ వచనములో సాయంకాలంలో ఉదయమున మధ్యాహ్నం ధ్యానించు మొరపెట్టుకుందును అని దావీదు అంటున్నాడు. కనుక ఇప్పుడున్న విశ్వాసులు సాయంకాలంలో ఉదయమున మధ్యాహ్నమున వాక్యమును చదువుతూ వారు ధ్యానిస్తున్నారా లేదా అనేది సాతానుడు ఇటు అటు తిరుగుతున్న ఈ సాతానుడు దేవదూతల ఆ సభకు వెళ్ళి కూడా మనము దేవుని యొక్క వాక్యమును, ప్రార్థనను కరెక్ట్‌గా రెగ్యులర్‌గా చేస్తున్నామా లేదా అనేదట దేవునికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, మనము దేవునిలో లేము అనే సంగతి తెలుసుకొని, బహుక్రోధముతో మన దగ్గరికి దిగివచ్చి మనకు సమస్యలను సాతానుడు పెడుతున్నాడట. కనుక మనము దేవుని యొక్క వాక్యాన్ని గమనించాలి. ఇక్కడ మనము యోబు గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనంలో మనం చూసినట్లయితే, యోబు గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనములో మనము, సారీ, 2వ అధ్యాయం 10వ వచనములో ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దాము. మొదటిగా 2వ అధ్యాయం 4వ వచనంలో అపవాది చెయ్యి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తెను. అంటే అపవాదైన సాతానుడు అతని దేహమును అతని ఎముకలను అనారోగ్యాల పాలు చేసిండట. అంటే ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యమును చూసుకున్నాం కదా, అపవాది తన కాలము కొంచెమని తెలుసుకొని వాడు బహు క్రోధముతో దిగి వచ్చిండట. అంటే అంత గొప్ప విశ్వాస వీరుడైన యోబు దగ్గరికి దిగి వచ్చి అతన్ని శోధనకు అప్పగిస్తున్నాడే. మరి మూడు పూట్ల ప్రార్థన లేని నీ పరిస్థితి ఏంటి? నీ జీవితం ఏంటిది? నువ్వు సాతానుకు త్వరగా మరి బలైపోతావా? లేకుంటే ఆ యొక్క మరి యోబులాగా శ్రమలలో నిలిచి ఉంటావా? ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే చాలామంది కూడా పెదవులతో ఘనపరుస్తున్నారు, కానీ హృదయపూర్వక ఘనపరచట్లేదు. బలవంతంగా మందిరానికి రావడం, బలవంతంగా ప్రార్థన చేయడం, బలవంతంగా ఆరాధన చేయడం, బలవంతంగా సాక్ష్యం చెప్పడం, కానుకలు ఇచ్చడం బలవంతం, అన్నీ బలవంతం అయిపోతున్నాయి. కనుక దేవుడు మన విశ్వాసానికి పరీక్ష. ఇక్కడ యోబు జీవితంలో చూసినట్లయితే ఆయన విశ్వాసానికి పరీక్ష పెట్టినప్పుడు యోబు ఏమంటున్నాడు ఆమెతోటి? మూర్ఖురాలు మాట్లాడుతున్నావు అని చెప్పేసి, దేవుని వల్ల మనం మేలేనా కీడు అనుభవించద్దా అంటున్నాడు. అంటే ఈయన హృదయపూర్వకంగా పెదవులతో కాదు, హృదయ పూర్తిగా దేవుణ్ణి మరి ఘనపరిచే వ్యక్తిగా మనము చూస్తున్నాం. అందుకే మనకు సామెత గ్రంథములో దేవుని యొక్క వాక్యము ఒక మాట ఏం సెలవిస్తుందంటే, సామెతల గ్రంథములో 7వ అధ్యాయం 3వ వచనంలో, నీ వేళ్లకు వాటిని కట్టుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. అంటే దేవుని యొక్క ప్రతి మాట యోబు హృదయమును పలక మీద రాసుకున్నాడు గనుకనే ఆయన విశ్వాసానికి సాతాను వచ్చి మరి అనారోగ్యం పెట్టినా కానీ ఆయన ఆ వాక్యం అనేది ఆయన విశ్వాస జీవితం హృదయంలో ఉన్నది గనుకనే ఆ ఉన్న వాక్యము అతని శ్రమలలో బలంగా నిలబడేటట్టు చేసింది. కనుక మరి యోబు లాంటి విశ్వాస వీరులుగా మనము ఉండడానికి మరి దేవుడు దూతలనే లోపంగా అనుకుంటున్నాడు గనక మరి మనలో చాలా లోపాలు ఉన్నాయి. మనం సరి చేసుకుంటూ సవరించుకుంటూ దేవుని కృపకు పాత్రమవుదాం. కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. Praise the Lord to all. Thank you.